Welcome back our channel SVL Kings. ఈరోజు Srikanth గారు చేను కాడ ఏమో చేస్తుండు.
సో నిన్నైతే కంప్లీట్ చేసుకున్నా, అంటే దున్నుకము సాలు కొట్టి పెట్టుకోము అయితే కంప్లీట్ చేసుకున్నా. చూపెట్టు, కొద్దిగా గాలి సౌండ్ వస్తుంది ఏమనుకోకుండా, గాలి ఫుల్ పెడుతుంది మధ్యాహ్నం. సో నిన్నైతే దున్నుకొని కాలువలు అయితే కొట్టి పెట్టేసుకున్నా. సో జర నాకైతే చెట్ల నీడ అయితే ఉంది, మీరు ఆ చెట్ల నీడ లేకుండా చూసుకోండి. సో మీరు అనుకోవచ్చు ఇట్లెందుకు ఇట్లా కాలువలు ఎందుకు కొట్టిండు, భోజలతో ఎందుకు పెడుతున్నా అంట అని. సో భోజలు ఉంటే బెనిఫిట్ ఏంటి, లేకుంటే వర్షంలాగా కాలు నీళ్ళు వర్షంలాగా కరియర్ చేసి అందులో గుచ్చితే దానివల్ల లాభాలు ఎట్లుంటాయి, దీనివల్ల లాభాలు ఎట్లుంటాయి అని చూపిస్తా. నాకైతే కరియట్లో గుచ్చేటట్లయితే లాభాలు అయితే ఏం కనిపించలేవు సొప్ప విధంలో, సొప్ప దాంట్లో. సో మీకైతే ఇప్పుడు చూపిస్తా. కాలువలు ఉంటే కాలువలతో పెట్టుకుంటే యూజ్ ఏంది అనేది. కాలువలు ఉంటే ఎట్లా అంటే మనం ఇప్పుడు ఇదైతే కాలువలతోటి చేసుకున్నాను అనమాట. ఈ బిల్ల మొత్తము ఇది ఎండకుంట కాబట్టి ఇంత హైట్ మంచి హైట్ వచ్చేసింది నాకైతే ప్రస్తుతానికి. ముద్రకుండా, ఎక్కువ ముద్రకుండా మంచిగా అయితే వచ్చింది. కాలువలతో పెట్టుకుంటే మొత్తం భోజాల మీద ఉంటుంది కదా చూపెట్టు, ఇట్లా టోటల్ మొత్తం భోజాల మీద ఉంటుంది అనమాట. భోజాలకు పెట్టుకుంటే ఈ కాలువలు అనేది ఉండదు, నీళ్ళు మంచిగా వారుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బోజ అనేది కుల్ల కుల్ల ఉంటుంది కాబట్టి ఎక్కువ పిలకలు రావడం, ఎక్కువ ఇట్లా ఎంత పెద్ద పెరిగినా ఇట్లా చిన్న చిన్న రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది భోజనాలకు పెట్టుకుంటే. ఇంకోటి నీడ ఉండకుండా చూసుకోమని చెప్పినా కదా. సో ఎండుంటే ఈ విధంగా పెరుగుతుంది హైట్ మంచిగా. ఇంకోటి నీడుంటే అది కూడా చూపిస్తే ఎట్లా అవుతుందో ఇక్కడ. అది ఏ చెట్టు అయితే మన మ్యాక్సిమం అయితే నీడ ఉండకుండా చూసుకోవాలి అంతే. సో నీడకుంటే అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట, ఇట్లా ఈ విధంగా వస్తుంది. సో దీనికన్నా ముందు ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, దీని వెనుక ఉంది కదా, దీని వెనుక ఉన్నది దీనికన్నా ముందే కోసిన అనమాట. ఎండకున్నందుకు అది మంచిగా గ్రోతింగ్ అనేది, గ్రో అనేది ఎక్కువ ఉంది. సో ఈ నీడ పట్టుకున్నందుకు ఇదైతే గ్రో అనేది అయితే లేదు, పెరుగుతలేదు అనమాట. సన్నగా ఉంటాయి మనకు స్టెమ్ అనేది విధంగా, అంటే మొదలు అనేది అయితే దొడ్డు కాదు ఇక, సన్నం ఉంటుంది ఇక, ఆ సన్నమే ఉంటుంది ఇక, పెద్ద పెద్ద పెరగది, దొడ్డు కాదు ఆకు అనేది, అంటే మొదలు అనేది. సో జర నీడ అనేది లేకుండా చూసుకోండి. ఇంత పెద్ద చెట్టు ఇక కొట్టేయక మనసొప్పక దాన్ని ఊకున్నట్లే. సో అందుకే నేను మొన్న లాస్ట్ వీడియోలో చూపించిన అనుకుంటా, కొమ్మలు రెండు మామిడి చెట్టు రెండు కొమ్మలు కొట్టేసిన దానివల్లనే.
చెట్టు మొత్తం తీసేస్తుంది కానీ అయినా అయితే నాకు మామిడికాయలు అయితే లేదు. చెట్టు మొత్తం తీసేద్దాం అనుకున్నా కానీ ఇక అంత పెద్ద చెట్టు ఏం నరికేస్తామని చెప్పి ఇక లైట్ తీసుకున్నాను నీట్గా కొట్టేయకుండా. సో మనం కర్రీ ఎట్లా పెట్టుకొని కర్రీ ఎట్లాగా చేసుకొని సొప్ప గుచ్చేసుకుంటే అందులో నాకైతే లాభం పెద్దగా ఏం అనిపించలేదు. సో చూపిస్తా దాని చూపిస్తా దాన్ని. సో ఈ విధంగా అయితే వచ్చినాయి అన్నమాట భోజనం లాగా. సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ముందుకెళ్తా అనేది గ్రో విధంగా పెరగదు, ఇంత పోసిన విధంగా ఇక్కడ పెరగని లేదు చూడండి, చిన్న చిన్న మొలకలే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఉన్నది, పెద్ద పెద్ద పెరగది. అది వచ్చేసి దగ్గర ఆల్మోస్ట్ 1.5 year 2 years అవుతుంది అది పెట్టి, ఆ పెద్ద సొప్ప పెట్టి. ఇది వచ్చేసి 1 year ఇట కంప్లీట్ అవుతలేదు. ఈ బిల్ల సొప్ప పెట్టి ఒక 18-15 కోతలు పోయొచ్చు. అది నాకు 1 మంత్కి కోత వస్తుంది, ఒక నెలకల్లా కోత వచ్చేస్తున్నది. ఇది 2 నెలలు అయినా కోత వస్తలేదు, ఆల్మోస్ట్ 1 year పైన అయిపోతుంది. 5 కోతలు 6 కోతలు కోసినది అంతే. ఇట్లా పెరిగిపోతుంది మొత్తం, పండాకు వచ్చేస్తుంది, పెరుగుతలేదు అనమాట కరిగేట్లాగా చేసి పెడితే. సో నాకు ఈ విధంగా అయితే నచ్చలేదు. సో అందుకే నేనైతే బోజతోటి పెట్టేసుకుంటున్నా. సో అది వచ్చినాకలా మళ్ళీ దున్నేసి మళ్ళీ దీంట్లోనే సొప్ప పెట్టుకుంటా. సో ఇక్కడ దాకా పెడతా, అక్కడ చూపెట్టు చెట్టు ఆయిల్ చెట్టు ఉంది కదా, ఆయిల్ చెట్టు ఆ యాప చెట్టు అంత దూరం మేము మొత్తము పెట్టేసుకుంటా. ఒక్కొక్క బిల్ల తడతా ఒక్కొక్క బిల్ల తడతా పెట్టేసుకుంటా. సో నా పైన అయితే రెడ్ సూపర్ నేపియర్ ఉందన్నమాట. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఇది వచ్చింది. దీన్ని ఈ విధంగా సీడ్ అనేది చేసుకోవాలి నా దగ్గర. ఈ నెక్స్ట్ ఈ బిల్లలు అదే పెడతా. అండ్ నెక్స్ట్ ఇంకో పాటలో అయితే చూపిస్తా దాన్ని. ఇది కూడా సేమ్ ఇట్లే అది ఎట్లా చేయకుండా సేమ్ భోజనతోనే పెడతా అనమాట. నేనైతే ట్రాక్టర్తో ఉడుకున్నందుకు ఈ విధంగా వచ్చినాయి భోజనాలు ఇవి. సో మీరు దగ్గర ఉంటే ఎట్లుంటే ఎడ్లతో మీరు చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. మనకి ఎట్లా కావాలంటే అట్లా వస్తాయి భోజనం. ట్రాక్టర్తో అయితే కరెక్ట్ రాదు అని నా ఫీలింగ్. అయినా అయితే రాలేదనుకో, కరెక్ట్ రాలేదు. ఇట్లా ఈ విధంగా అయితే నీడకు ఉండకుండా అయితే చూసుకోండి. ఇక ఇంత పెద్ద పెద్ద చెట్లు ఏం కొట్టేసామంట అని చెప్పి ఇక నేను లైట్ తీసుకున్నా. అంత పెద్ద చెట్టు ఏం కొట్టేస్తామంట అని చెప్పి గొడ్డలిటంగానే పెట్టిన. సో గొడ్డలిటంగానే ఉందన్నమాట. ఇంకా సో నిన్నైతే పెట్టలేమన్నమాట సొప్ప. ఈరోజు సొప్ప కోసిన, ఇదే కోసుకున్నా పెద్దది మంచిది. అది కోసేసి ఇక కొడుతున్నా. ఇది కొట్టేసి చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసేసి దాంట్లో అయితే పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. మొత్తం కొట్టేసుకున్నాక దీన్ని చూపెట్టానా? నన్నే కాదు దీనికే చూపెడుతున్నాలే. సో దీని ఇది అయిపోయినాక అది పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తా. సో సొప్ప కొట్టుడు అయితే అయిపోయింది. సన్నం నీళ్ళు ఇడుచుకుంటా నీళ్ళు ఇడుచుకుంటా కాలువ ఒక్కొక్క కాలువ నీళ్ళు ఇడుచుకుంటా ఇడుచుకుంటా పెడుతున్నా అనమాట సొప్ప. సో ఇది ఇట్లా, సో ఇట్లా ఉచ్చేసుకుంటా కుచ్చేసుకుంటా కాళ్ళకు బోజాకు అనేది పెడుతున్నా. సో కాలువలు వెళ్ళిపోతాయి నీళ్ళు, ఇబ్బంది కాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా పెట్టేస్తున్నా చిన్న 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 చిన్నగా. సో రెండు సైడ్లు పెడుతున్నా అనమాట. ఇక్కడ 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 ఒకటే బోజకు రెండు దిక్కులు వస్తాయి. ఏది పోయినా ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు పెట్టింది ఇది పోయినా ఇవతలది కవర్ చేస్తుంది, ఇవతలది పోయినా ఇవతలది కవర్ చేసినట్టు రెండు పెట్టినా. సో ఈ బోజ మొత్తం సొప్పనే ఉంటుంది అనమాట. ఇక మనకు మధ్యలో కాలువ గ్యాప్ ఉంటుంది, మనకు నడవనీకి కానీ నీళ్ళు పోవడానికి సింపుల్గా ఉంటుంది. సో నీళ్ళలో మొత్తము అది కాకుండా నీళ్ళు ఇటంగా వెళ్ళిపోయేటట్టు ఉత్తారు ఉంది, అక్కడ వెళ్ళిపోతాయి. ఒకవేళ వానలు పడ్డా తెంపేసుకుని వెళ్ళిపోతాయి. సో ఆ ఇబ్బంది కాకుండా మంచిగా అయితే వస్తుంది అనమాట సొప్ప. ఆ సొప్పలాగా మంచిగా పెరుగుతుంది.